japali thertham ప్రకృతి అయితే అద్భుతంగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో దట్టమైన అరణ్య ప్రాంతంలో అయితే ఈ హనుమాన్ జలపాతం అయితే ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాల్సిన విధంగా ప్రకృతి అయితే ఆకట్టుకుంటుంది. ముందుగా తిరుమలలోని బాలాజీ బస్టాండ్ చేరుకొని అక్కడి నుంచి పాప వినాశనానికి వెళ్ళే బస్సు ఎక్కి హనుమాన్ జలపాతం దగ్గర అయితే దిగాలి. ఇక్కడి నుంచి అయితే మెట్ల మార్గం గుండా కాలినడకనైతే ఒక కిలోమీటర్ దట్టమైన అడవిలో ప్రయాణించి అయితే హనుమాన్ జలపాతం దగ్గరికి అయితే చేరుకోవాలి. నూట యాభై నుంచి మూడు వందల మెట్లు అయితే ఉంటాయి. కొన్ని అయితే ఎక్కడానికి అనువుగా, మరికొన్ని అయితే దిగడానికి అనువుగా అయితే ఈ మెట్ల మార్గం అయితే ఉంటుంది. మెట్ల మార్గం మధ్యలో మనకి పక్షులు, ఉడతలు, అలాగే కోతులు, ఇతర జంతువులు అయితే మనకి కనిపిస్తాయి. ఈ ఆలయం యొక్క దర్శనం వేళలు వచ్చి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే ఓపెన్లో అయితే ఉంటుంది. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి వినాయక విగ్రహానికి అయితే అందరూ కాయిన్స్ అయితే పెడతారు, తమ కోరికలు నెరవేరుతాయనేసి. ఆలయానికి ఎదురుగా ఉన్న తీర్థంలో అయితే స్నానం ఆచరించి తడిబట్టలతో అయితే మనం ప్రదక్షిణాలు చేయడం వలన మనకున్నటువంటి పాపాలు, అరిష్టాలు పోతాయని ఇక్కడ యొక్క భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకంగా నమ్ముతారు. ఈ ఆలయాన్ని పదహైదవ శతాబ్దం కాలంలో వీరరాఘవ వంశీయులైతే ఇక్కడ స్థాపించడం అయితే జరిగింది. తిరుమల శ్రీవారి ఆలయానికి ఏడు కిలోమీటర్ల సమీపంలోను, అలాగే పాప వినాశనానికి వెళ్ళేటువంటి మార్గంలో అయితే హనుమాన్ జలపాతం అయితే ఉంటుందండి. ఈ మార్గం వచ్చి వెహికల్ ద్వారా స్వామివారి సన్నిధికి అయితే చేరుకునేటువంటి మార్గము. jabali మహర్షి ఇక్కడ తపస్సు చేయడం వల్ల ఈ తీర్థానికి japali thertham అనే పేరు వచ్చింది. jabali అంటే జపం అనే అర్థం, జపం అంటే ధ్యానం అనే అర్థం. కాలానుగుణంగా ఇది జపాలి తీర్థంగా రూపుదిద్దుకుంది. పురాణాల ప్రకారం అయితే లంకాధీశుడైన రావణాసురుడిని హతమార్చిన రాముడు లంక నుండి సీతను తీసుకొస్తున్న క్రమంలో ఇక్కడైతే కొంతకాలం అయితే సీతాదేవి రాముడైతే ఇక్కడ నివసించారనేసి పురాణాలు అయితే చెప్తాయి. ఇక్కడ సీతమ్మ ధార గుడి వెనకాలైతే రామతీర్థం అయితే ఉంటుందని చెప్తారు.
ఈ ప్రదేశంలో అంజనాదేవి తపస్సు చేయడం వలన ఈ కొండను అంజనాద్రి కొండ అని పిలుస్తారు. దాని గర్భంలో హనుమంతుడు జన్మించాడని ఒక పురాణ గాథ కూడా ఉంది. మరో పురాణ గాథ ప్రకారం అయితే jabali మహర్షి కోరిక మేరకు ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిసారని మరొక పురాణ గాథ చెప్పుకొస్తుంది. ఏది ఏమైనా తిరుమలగిరిలో శేషాచలం కొండల్లో అయితే అంజనాద్రి కొండపైన అయితే స్వయంభుగా ఆంజనేయ స్వామి అయితే భక్తులకైతే దర్శనమిస్తున్నాడు. కోరిన కోరికలు అయితే తీరుస్తూ స్వామివారైతే అంజనాద్రుడిగాను నిలుస్తున్నాడు. డ్యామ్ అయితే సీతమ్మ డ్యామ్ దగ్గర అయితే స్వామివారి గుడి దగ్గర అయితే వాటర్ అయితే వస్తున్నాయి. మరొక పురాణాల ప్రకారం అయితే స్వామివారు హనుమంతుడైతే తరచుగా తన ఓదార్పు కోసం అయితే ధ్యానం చేసుకోవడానికైతే ఇక్కడికి వచ్చేవాడని, కొంతకాలం ఇక్కడ ఉండేవాడని, స్వయంభుగా వెలిసారని మరొక పురాణ గాథ ప్రకారం అయితే చెప్పుకొస్తారు. ఏది ఏమైనా స్వామివారు తిరుమలగిరిలో ఉండటం చాలా అద్భుతమని చెప్పవచ్చు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా మనసుకు ఎప్పుడు నగర జీవితాన్నే కాకుండా అప్పుడు తిరుమల వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయండి. నేచర్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేచర్ లవర్ అయితే నిజంగా సూపర్ అంటే చెప్పచ్చు. ఇప్పుడైతే నేను ఈ వాటర్లోకి అయితే దిగుతున్నాను. వాటర్ అయితే మరీ అంత ఎక్కువ లోతు అని చెప్పలేదు, కానీ దగ్గరకైతే వెళ్ళి ఒకసారి అలా వాటర్లో తిరుగుదామని వెళ్తున్నాను. సో మీకు ఎలా అనిపిస్తున్నాయి మన వీడియోస్? ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియోస్ అయితేనే మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఈ వాటర్లోకి అయితే దిగుతున్నాను. మళ్ళీ కలుద్దాం.
అది చూడండి ఫ్రెండ్స్, కప్పలు పట్టేదానికి పోయినాడు.
దీంట్లో ఏం పాములే ఉండవు కదా?
ఏమన్నా నన్ను అయితే అడిగి దిగలే పాములు.
అరే భలే ఉందిరా ఇది.
మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేయండి మామ.